Welcome back to Nation Today. Salaar movie first trailer లో prabas క్యారెక్టర్ డైలాగులు చాలా పొదుపుగా వాడి దర్శకుడు సినిమాపై క్యూరియాసిటీని పెంచాడు. ఫస్ట్ ట్రైలర్ లో కథ వృత్తాంతాన్ని తెలుపుతూ prabas క్యారెక్టర్ ను అతి తక్కువ చూపించడం జరిగింది. ట్రైలర్ నిడివి మూడు నిమిషాల నలభై ఏడు సెకండ్లు ఉన్నప్పటికీ అందులో prabas క్యారెక్టర్ మాత్రం రెండు నిమిషాల పంతొమ్మిది సెకండ్ల వద్ద మాత్రమే మొదలవుతుంది. అంటే ట్రైలర్ లో మొత్తం prabas కనిపించేది ఒక నిమిషం ఇరవై ఎనిమిది సెకండ్లు మాత్రమే. డైరెక్టర్ Prashant Neel చేసిన ఈ పనికి prabas ఫ్యాన్స్ కొంత నిరుత్సాహానికి లోనైనట్టు సమాచారం. అయితే salaar మూవీ రిలీజ్ ట్రైలర్ కొద్ది గంటల్లో రిలీజ్ కానున్న నేపథ్యంలో Prashant Neel ఫస్ట్ ట్రైలర్ కు రిలీజ్ ట్రైలర్ కు మధ్య వ్యత్యాసాన్ని చూపిస్తాడా? prabas ను Prashant Neel అనుకున్నట్టుగా డైనోసార్ గా విధ్వంసాన్ని చూపించనున్నాడా, లేదా అంతే పొదుపుగా మరో ట్రైలర్ ను వదలనున్నాడా అనేది ప్రస్తుతం prabas ఫ్యాన్స్ తో పాటు సగటు సినిమా అభిమానుల్లో ఉత్కంఠను రేపుతోంది. సగటు ప్రేక్షకునిగా prabas ఫ్యాన్స్ గా ఆలోచిస్తే salaar రిలీజ్ ట్రైలర్ లో Prabhas character, visuals, action sequences ప్రధానంగా ఉంటాయని ఎక్స్పెక్టేషన్స్ తారాస్థాయిలో ఉన్నాయి. మరి రిలీజ్ ట్రైలర్ లో Prashant Neel prabas ను ఎలా చూపించనున్నాడు అనేది, అసలు సినిమాలో prabas ను డైనోసార్ రేంజ్ లో ఎంత విధ్వంసాన్ని సృష్టించనున్నాడనేది ప్రేక్షకుల్లో, prabas ఫ్యాన్స్ లో ఉత్కంఠను రేపుతోంది. మరి రిలీజ్ ట్రైలర్ సినిమా ప్రేక్షకుల అంచనాలను ఎంతమేర అందుకుంటుందో మరికొద్ది రోజుల్లో తెలియనుంది. For more updates, please do subscribe Nation Today.